నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. గులాబీ పువ్వులు, మందారం పువ్వులు ప్రతిరోజు అందంగా పెద్ద సైజులో రావడానికి మట్టి భాగంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి మనం చాలా ఇవ్వడం జరుగుతుంది. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చేసిన తర్వాత అండ్ బూస్ట్ రూపంలో కూడా మట్టిని పుష్టిగా న్యూట్రిషన్స్తో నింపుకోవడానికి ఎక్కువ పోషకాలని అందించే విధంగా మట్టి భాగంలో కూడా మనం అందించేస్తూ ఉండాలి. సో దానికోసం నేను ఇక్కడ యాపిల్ పీల్స్ తీసేసుకున్నాను. ఈ యాపిల్ పీల్స్ వచ్చేసి మనము లిక్విడ్ రూపంలో కూడా అందించవచ్చు. లిక్విడ్ రూపంలో అందించేసిన తర్వాత బూస్ట్ రూపంలో మనం తప్పకుండా అందించేసేయాలి ఫ్రెండ్స్. ఇలా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో మీరు అందించేసుకున్నట్లయితే పూర్తి న్యూట్రిషన్స్ అనేవి మనకు మొక్కలలో ఉండడం జరుగుతుంది. సరేనా?